నీ కంటి చూపుతో కూడా తప్పు చేయకుండా ఉంటే అది ఎంత సిలువో తెలుసు అసలు. నీ హృదయంలో కూడా తప్పు చేయకూడదు. అలాగా జీవిస్తూ ఉంటుంటే సరే, నేను అట్లా పడుకుంటా తెల్లవారుజామున చందన ఒక ఆడం కళ్ళ కనపడింది నా ముందే, కళ్ళ ముందే. చూస్తే ఎవరు కనపడదు. ఎందుకు? అంతకు ముందు చేసినవి సాతాను అట్లా తీసుకొస్తాడు సినిమాలాగా మనకు ముందుకు. ఎక్కడో మేము ఎక్కడెక్కడో తిరిగి ఉంటాం కదా ట్రాన్స్ఫర్ల మీద, వాళ్ళందరినీ ఒకసారి గుర్తు చేస్తాడు. ఎందుకు? నువ్వు ఇంత పరిశుద్ధంగా జీవించడం వాడికి ఇష్టం లేదు, నువ్వు పరలోకం వెళ్తే ఎట్లా? నువ్వు మా బ్యాచ్ అయితే మొన్నటిదాకా పార్టీ మారాము మేము అంతకుముందు దెయ్యం పార్టీ, ఇప్పుడు దేవుడి పార్టీ. పార్టీ మారితే ఎట్లా? మళ్ళీ ఇంకొకసారి ట్రైల్ వేద్దాం అని నిన్ను ఒకసారి గుర్తు చేస్తాడు. నిన్ను ఆలోచనల మీద, తలంపుల మీద కొడతాడు. ఆలోచనలు తప్పు చేస్తే చాలు, నీకొక్కదానికి తెలుసు ఆలోచనలు తప్పు చేసేది. ఇంకెవరికైనా తెలుసుందా? తెలియదు. కానీ దేవుడికి తెలుసు, సాతానుకు తెలుసు. వారం వారం చర్చికి వెళ్తున్నావే, నువ్వు ఆలోచనలో ఎన్ని చేస్తున్నావో నాకు తెలుసులేరా అనుకుంటాడు సాతాను. రేపు వాడు వెళ్ళి ప్రభు ముందు నిలబడతాడు. ఎందుకు ప్రభు ఇతను ఇన్ని తప్పులు చేశాడు, ఇన్ని చేశాడు, నువ్వు ఎట్ట పరలోకం తీసుకుంటావు అంటాడు. నీ మీద నేరారోపణ చేస్తాడు. కానీ నువ్వేం చేయవు, ఆలోచనలోనే తలంలోనే వెళ్ళిపోతా ఉంటావు. అందుకనే ప్రభు నిన్ను వాళ్ళ వాళ్ళు ఉపేక్షించుకోవాలంట, సిలువను ఎత్తుకోవాలంట ప్రతి దినం అంట. వాళ్ళను వాళ్ళు ఉపేక్షించుకుంటేనే పరలోకం. అంతే కానీ మనం ఇళ్లను సంపాదించుకోవడానికి, ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అది కంఫర్ట్గా ఉంటుంది జీవితం, అంత సౌకర్యంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. ఇంత చేసి మంచి ఉద్యోగం చేసి ఒక కారులో తిరిగి అవసరమైతే విమానంలో వెళ్ళిపోయి ప్రయాణం బస్సులో వెళ్ళలేక కానీ చచ్చిపోతే నరకానికి వెళ్ళేటప్పుడు నువ్వు విమానంలో తిరిగి ఉపయోగం ఏంటి? ఒక పేదవాడు లాజరు చచ్చిపోయినప్పుడు దేవదూతలు ఇంటికి వచ్చారా? వాడు అతని దగ్గరికి ఇద్దరు దేవదూతలు వచ్చారు, టక్కేమని తీసుకుని వెళ్ళిపోయారు. ధనవంతుడు చచ్చిపోతే వాడికి మంచినీళ్ళు వస్తున్నాయా? ఆ లాజరు మా గేటు కాడ అడుక్కునేవాడు, వాడేది ఏడున్నాడు, నేనే అగ్నిలో ఉన్నాను, కొంచెం గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వండి, దప్పిపోతాను, కింద నుంచి మంట, ఈ చెవులోంచి పురుగు, ముక్కులోంచి పురుగు, పురుగులు తింటా ఉంటాయి. చేయి పెట్టి తీద్దాం, ఈ చేతి ఇంకో పురుగు తింటా ఉంటది. ఇదన్నీ దగ్గరికి వెళ్ళిపోతా ఉంటాయి పురుగులు, ముక్కులోంచి తీసుకుని చెవులోంచి వస్తుంటది. అయ్యా అయ్యా ఏంట్రా బాబు, ఒక పురుగులు తింటా ఉంటావు, ఒక కింద మంట వస్తూ ఉంటది. ఇంకేముండదు, నువ్వు కాలిపోతా ఉంటావు, మళ్ళీ బతుకుతూ ఉంటావు, కాలుతా ఉంటావు, మళ్ళీ బతుకుతూ ఉంటావు. చూడండి ప్రభు ఎంత ఉదాహరణ చెప్పాడు. పేదవాడైనా కానీ నీతిగా బ్రతికాడు కాబట్టి అతను పరలోకంలో ఇప్పుడు అబ్రహాము రొమ్మున ఆనుకొని సుఖం పొందుతున్నాడు.
దేవునికి మహిమ కలుగునగా. మరి నువ్వు ఇక్కడ ఇచ్చే సుఖం కొరకు ఆశిస్తున్నావా? దేవుడు ఇచ్చే పరలోకం యుగ యుగాలు ఉంటుంది అక్కడ. ఎన్ని సంవత్సరాలు? యుగ యుగాలు ఉంటుందంట. నీకు బంగారం లేదని బాధపడుతున్నావా? బంగారపు రోడ్ల మీద తిరుపుతానంటున్నాడు నిన్ను, బంగారపు వీధుల్లో తిప్పుతానంటున్నాడు. ఇంక నీ ఓపిక ఇక పొలుగు పార తెచ్చుకుని తవ్వుకోవటమే. అట్లా ఉంటుందంట నీకు అక్కడ రేపు. దానికోసం మీరు ప్రయాసపడండి అంటున్నాడు. మీ యొక్క ఆత్మీయ స్థితి మారాలి. మన అక్క చెల్లెలను, తల్లిదండ్రులను అందరిని వదులుకోవాలంటే అవసరమైతే ఊరికే కాదు, ప్రభు నిమిత్తం అవసరమైతే తల్లిదండ్రులనే అందరినీ వదులుకోవాలి. ఇది భక్తిలో టాప్ మెట్టు అన్నమాట. ఇక నుంచి మీ ప్రార్థనలే స్టైల్ మార్చేసేయాలి. నేను నీ కోసం జీవించాలి, నీలాగా బ్రతకాలి, నీలాగా క్షమించాలి, నీలాగా ప్రేమించాలి. అయితే ఇదంతా మన వల్ల అయిద్దా? కాదు. ఎట్లా అవుద్ది? ప్రార్థన వల్ల అవుద్ది. ప్రార్థన చేస్తే ఇస్తాడు దేవుడు. అయ్యా నాకు ఈ ప్రభు నీకులాగా జీవించాలి, నీకులాగా క్షమించాలి, ఎట్లా క్షమించావా, ఈ గోళంతా ఎట్టబడ్డావయ్యా నాయన వీళ్ళు అని నువ్వు ప్రార్థన చేస్తే, అరే ఎవరు భలే అడుగుతున్నాడు అసలు అని కొన్నాళ్ళ తర్వాత నీకు ప్రార్థన చేసి పరిశుద్ధాత్మని ఇస్తాడు నీకు. పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు ఈ ప్రార్థనలు చేయలేవు. పరిశుద్ధాత్మ లేదనుకో నువ్వు శరీరానికి సంబంధించినవి చేస్తావు. ఇది పిల్ల గురించి, అయ్యా గేదె పాలు ఇవ్వట్లేదయ్యా, అయ్యా కిటికీలో నుంచి దోమలు వస్తున్నాయి, ఈ చేస్తావు. ఇవన్నీ శరీరానికి సంబంధించి. అంటే వీటి గురించి నువ్వు చేస్తున్నావంటే నీ ఆత్మీయ స్థితి అక్కడ ఉంది. అయితే అక్కడ నుంచి నీ స్థితి మారాలంటున్నాడు. నువ్వు నా కోసం చనిపోవాలంట, నన్ను వెంబడించాలి. నువ్వు రేపు 10 ఎత్తబడిన తర్వాత నిన్ను 1000 సంవత్సరాలు పరిపాలిస్తావంట. ఇక్కడ మీకు తెలుసా ఇదంతా? 1000 సంవత్సరాలు మీకు అధికారం ఇస్తాడంట క్రీస్తు రాజ్యంలో. ప్రభు యెరూషలేములో కూర్చొని మీ అందరికీ పరిపాలించే అధికారం ఇస్తాడు. మరి చూసుకోండి, నువ్వు సిలువనే ఎత్తుకుంటే ప్రేమ, క్షమించటం, ఓర్చుకోవటం ప్రయత్నం చేయండి. ప్రేమ ఎక్కడుంటే అక్కడ దేవుడు ఉంటాడు. ఊరక చర్చికి వెళ్ళి పాటలు పాడితే కాదు, కానీ క్రియల్లో చూపించాలి. క్షమించండి, ప్రేమించండి. క్షమించి ప్రేమిస్తే నువ్వు ఇక టాప్ స్థాయికి వెళ్ళిపోయినట్టే.
నిన్ను ఎవరైనా అన్నారనుకో, నువ్వు 2-3 రోజులు మళ్ళీ ప్రైజ్ లార్డ్ అమ్మా బాగున్నారా అని పలకరించాను, వాళ్ళకే మైండ్ పోయింది, ఏందిరా బాబు, అవునా కాదా? వాళ్ళు కొన్నాళ్ళకి నీతో సహవాసం చేయాలని అనుకుంటారు. ఎంత మంచిదేంద్రా ఏమా ఇతను అనుకుంటారు. నువ్వు పలకలేదు, నేను పలకలేదు, ఇతను ఇటు చూస్తున్నా, నేను నువ్వు ఇటు చూడకముందు నేను ఇటు చూస్తూ ఉంటాను. ఎందుకు? బెట్టు కోసం. ఈ ఒక్క ఓర్చుకుంటే అయిపోద్ది. నువ్వే పలకరే, ఏం చిల్లి పడదుగా. అది అంటున్నాడు ప్రభు. సిలువ అంటే అదే. ఆడు పలకరిపోయినా నువ్వు పలకరి, ఏమైంది? నా ప్రేమను చూపించంటున్నాడు. ప్రేమని చూపించండి, సిలువను ఎత్తుకోండి, క్షమించండి, ప్రేమించండి, నన్ను వెంబడించండి అంటున్నాడు. తన ప్రాణాన్ని కూడా ఉపేక్షించుకోవాలంట. అంటే నువ్వు దేవుని కొరకు చచ్చిన వాడిగా ఉండాలి, దేవుని కొరకే. అది దేవుడి వాక్యాన్ని దీవించును గాక.